ఏదైతే పోరాడి సాధించుకున్న ఉపాధి హామీ చట్టాన్ని, మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పేరు మారుస్తున్నాం, అట్లాగే వంద రోజులకు నూట ఇరవై ఐదు రోజులు పనిని కల్పిస్తున్నాం అని మోసపూరితమైన మార్పుకు ఏదైతే శ్రీకారం చుట్టి పార్లమెంట్లో ఆమోదం పొందిందో ఈ చట్టాన్ని మున్నమోపడం, ఈ చట్టాన్ని బొందబెట్టడమే అయింది. ఎందుకంటే ఈరోజు ప్రధానంగా యూపీఏ ప్రభుత్వం వామపక్షాల ఒత్తిడితోని వ్యవసాయ రంగంలో పరి యంత్ర పరికరాలు రావడంతో వ్యవసాయ కూలీలకు పనిపోయిందని ప్రధానంగా ఈరోజు ఈ చట్టాన్ని ప్రతిపాదించింది, తీసుకొచ్చింది. రెండు వేల ఐదులో రెండు వందల జిల్లాల్లో ప్రారంభమైన ఈ చట్టం దేశవ్యాప్తంగా ఇరవై ఆరు ఇరవై ఏడు కోట్ల వ్యవసాయ కూలీలకు ఇది ఉపాధి చూపించింది. ఎందుకంటే దీనిపైన పెద్ద ఎత్తున ఈరోజు ఉపాధి పొందిన కూలీలకు నోట్లో మట్టి కొట్టి కార్పొరేట్ శక్తులకు ప్రధానంగా నిధుల్ని కేటాయించడానికి, యంత్ర పరికరాల్ని తీసుకురావడానికి చట్టాన్ని రద్దు చేసి జీరామ్జీ అనే మిషన్ పథకాన్ని తీసుకొచ్చారు. మిషన్ అంటే చట్టం కాదు, ఉపాధి హామీ మాత్రమే చట్టం, ఇది చట్టం కాదు. అడిగిన వాళ్ళకు ప్రతి ఒక్కళ్లకు పని ఇవ్వకపోతే పదిహేను రోజుల్లో వీళ్లకు జీవనభృతి, నిరుద్యోగ భృతి ఇవ్వాల్సింది పాత దాంట్లో ఉంది. అందుకని దీన్ని ఈ జీరామ్జీ మిషన్ పథకాన్ని రద్దు చేసి యథావిధిగా ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించాలని దేశవ్యాప్తంగా ఎస్కేఎం కార్యక్రమాన్ని ఇచ్చింది. ఈ